Welcome to my YouTube channel Ramesh online. AP ఎన్నికల సిబ్బందికి కావాల్సిన ఫుడ్ మెనూ వచ్చేసింది. ఒక్కొక్కరికి రోజుకి ఎంత అంటే డే వైజ్ షెడ్యూల్ ఇదే అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఎన్నికల సిబ్బందికి మెను ఇదే. ఈ నెల 13 జరగనున్న సాధారణ ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ విధులకు నియమించిన సిబ్బందికి ఈ నెల 12, 13 తేదీల్లో ఇవ్వాల్సిన మెనూను ఎన్నికల సంఘం అధికారులు ప్రకటించారు. 12వ తేదీ సాయంత్రానికి ఎన్నికల సామాగ్రితో సిబ్బంది తమకు కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటారు. పోలింగ్ కేంద్రాలకు రాగానే వారికి బోండాలు, గారెలు, అల్పాహారం, మజ్జిగ లేదా టీ ఇవ్వాలి. రాత్రి 7 గంటల 30 నిమిషాలకు చపాతీ లేక రోటీ, అదేవిధంగా అన్నము, ఆకుకూర పప్పు, రోటీ పచ్చడి, టమాటా, ఆలుకూర, రసం, పెరుగు, వడియాలు, అరటిపండు ఇవ్వాలి. పోలింగ్ రోజైన 13వ తేదీ ఉదయం 4 గంటల 30 నిమిషాలకు, తెల్లవారుజాము 4 గంటల 30 నిమిషాలకు టీ, 5 గంటలకు వేడి ఇడ్లీ, గారె, రెండు చట్నీలు ఇవ్వాలి. 9 గంటలకు ఫ్రూట్స్, మజ్జిగ లేదా కొబ్బరి నీళ్లు, 11 గంటలకు ప్లమ్ కేక్, టీ, 12 గంటల 30 నిమిషాలకు వెజిటబుల్ బిర్యానీ, పెరుగన్నం, నిమ్మబద్ద, 3 గంటలకు ఉస్మానియా బిస్కెట్లు, టీ లేదా ఫ్రూట్ సలాడ్, 6 గంటలకు బోండా, గారె, చట్నీ, టీ, మజ్జిగ ఇస్తారు. ఇవన్నీ స్థానికంగా తయారు చేయించి ఫ్రెష్గా సరిపడేలా తయారు చేసి వడ్డించాలి. ఒక్కొక్క పోలింగ్ స్టేషన్ పరిధిలో 15 మంది సిబ్బందికి మెనూ ప్రకారం అయితే భోజనము, అల్పాహారాన్ని ఏర్పాటు చేయాలి. అయితే ఒక్కొక్కరికి ఎంత అనేటువంటి దాన్ని కనుక మనం ఇక్కడ టేబుల్ చూసినట్లయితే 12వ తేదీ సాయంత్రం 5 గంటలకు వచ్చేసి 50 రూపాయలతోటి స్నాక్, బోండా, గారె ఇవ్వాలి. అదేవిధంగా నైట్ వచ్చేసి 130 రూపాయలకి భోజనం ఇవ్వాలి. 13వ తేదీ ఎర్లీ మార్నింగ్ 4 గంటల 30 నిమిషాలకు 10 రూపాయలు విలువ చేసే టీ, అదేవిధంగా 6 గంటలకి 50 రూపాయలు విలువ చేసే టిఫిను, అదేవిధంగా 9 గంటలకి 50 రూపాయలు విలువ చేసే ఫ్రూట్స్ ఇవ్వాలి. అదేవిధంగా వచ్చేసి 11 గంటలకు వచ్చేసి 25 రూపీస్తో ఉన్నటువంటి టీ కానీ కేక్ కానీ ఇవ్వాలి. 12 గంటల 30 నిమిషాలకు 120 రూపాయలతో భోజనము, 3 గంటలకు 25 రూపాయలు విలువ చేసేటువంటి బిస్కెట్స్ ఇవ్వాలి. సాయంత్రం 6 గంటలకైతే బోండా వచ్చేసి 40 రూపాయలకి ఇవ్వాలి. ఈ విధంగా ఒక్కొక్కరికి 500 రూపాయలు విలువ చేసేటువంటి భోజనాన్ని, అల్పాహారాన్ని అయితే ఏర్పాటు చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. Thank you, thank you for watching.